భారతదేశ వ్యాప్తంగా కరోనా కేసులు రోజు రోజుకి పెరుగుతున్న నేపథ్యంలో మళ్ళీ ఇండియాలో లాక్డౌన్ తప్పదా అంటే తప్పదు అనే సమాధానం ఇస్తున్నారు కొంతమంది వైద్య ఆరోగ్య శాఖ నిపుణులు. ఇక ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ విశ్లేషకులు జగదేవ్ గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. జగదేవ్ గారు, హాయ్ అండి.
హలో అండి.
భారతదేశ వ్యాప్తంగా కరోనా కేసులు మళ్ళీ రోజు రోజుకి పెరుగుతూ ఉన్నాయి. కరోనా కొత్త వేరియంట్ విజృంభిస్తోంది. ఈ నేపథ్యంలో మళ్ళీ భారతదేశంలో లాక్డౌన్ తప్పదా అంటే ఏం చెప్తారు?
లాక్డౌన్ దిశగా అడుగులు వేస్తారనేది నేనైతే అనుకోవట్లేదండి. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో ఫస్ట్ మరణం డిసెంబర్లో చైనాలో ఎక్కడో సంభవించిందన్నారు ప్రపంచవ్యాప్తంగా. తర్వాత ఇరవై నుంచి మార్చి ఇరవై రెండు నుంచి లాక్డౌను, తర్వాత సెకండ్ వేరియంట్ రెండు వేల ఇరవై ఒకటి, థర్డ్ వేరియంట్ ఇరవై ఒకటి ఎండింగ్ ఇరవై రెండు, తర్వాత ఫోర్త్ వేరియంట్ ఇరవై రెండు, అలాగా ఇప్పుడు ఇది సిక్స్త్ సెవెంత్ అయింది. తర్వాత చాలా ఒమిక్రాన్ అని, తర్వాత ఒమిక్స్ ఒమిక్రాన్ ఎక్స్బీబీ అని, తర్వాత డెల్టా అని, ఇప్పుడు లేటెస్ట్గా JN.1 అని అన్నారు. బట్ ఆరోగ్య WHO కూడా కేంద్రానికి సంకేతాలు ఇచ్చింది. నిన్న కూడా ఒక మిత్రులు చెప్పారు, ఆల్రెడీ ఇప్పటికే రెండు వేలు సుమారుగా రెండు వేలు పైచిలుకు కేసులు నమోదయ్యాయి, బట్ ఆరుగురు ఎంతమందో చనిపోయారు. అంటే ఇక్కడ అందరూ ఏడుగురా ఐదుగురు, అవును, ఉత్తరప్రదేశ్ ఒకరు, కర్ణాటక ఒకరు
ఏడుగురు ఇప్పటికే చనిపోయారు. కేరళ రాష్ట్రం నుంచి ఐదుగురు చనిపోయారు. యూపీ నుంచి ఒకరు ఒకరు చనిపోయారు. కర్ణాటక నుంచి ఒకరు చనిపోయారు ఇప్పటికే. అలాగే యాక్టివ్ కేసులే నూట నలభై పైగా ఉన్నాయి రోజుకి రోజుకు పెరుగుతున్న రోజు రోజుకి నమోదవుతున్న కేసులే నూట నలభై పైగా ఉన్నాయి.
రోజుకి.
మొత్తంగా భారతదేశ వ్యాప్తంగా రెండు వేలకు పైగా ఇప్పటివరకు కరోనా కేసులు, కొత్త వేరియంట్ కేసులు నమోదయ్యాయంటూ కూడా కొన్ని నివేదికలు
అంటే ఇప్పుడు ఇంతకుముందు ఒక ఆఫీసులో ఒక మిత్రుడు కూడా చెప్పి, ఏంటి ఇది ప్రా ప్రాణభయం ఏం లేదు కదా, అంత అపాయం ఏం కాదు కదా, ఎందుకు ఎంత బూచిలా చూస్తున్నారు అన్నట్టుగా ఆయన చెప్పాడు. అంటే బూచిలా చూడటం విషయం పక్కన పెడితే ప్రాణభయం ఉంటుందా లేదా అనేది దాని మీద పూర్తి అవగాహన ఉన్న డాక్టర్లు ఎవరు లేరన్న అభిప్రాయం. పూర్తి నిష్ణాతులు అయితే లేరు. ఎందుకంటే అసలు కరోనా అనేది తెలియదు ఎవరికి, ఇట్లాంటిది ఒక మహమ్మారి వస్తుంది. ఇప్పుడు చాలామంది ప్రతి ఐదేళ్ళకో పదేళ్ళకో ఒక రెవల్యూషనరీ ఏదో వస్తుంది, అది ఎకనామికల్ క్రైసిస్ కానీ, లేదంటే ఎలక్ట్రానిక్ క్రైసిస్ కానీ, లేదంటే ఇంకోటి కరువు కానీ ఇంకేమైనా రావచ్చు అని అంచనా వేస్తారు. బట్ కరోనా విషయంలో ఎవరు కూడా అంచనా వేయలేరు. ఈవెన్ జ్యోతిష్యులు కూడా ఎప్పుడు ఎక్కడ చెప్పినట్లేదు. అది వచ్చిన తర్వాత బ్రహ్మంగారు చెప్పారని చెప్పి ఏవేవో పుస్తకాల్లో గట్రా చూపించి మనకి పేపర్లో వచ్చింది. బట్ ఇలా ఎస్టిమేట్ చేయలేకపోయారు కాబట్టి ఈ వ్యాధి గురించి కూడా ఇది ఒక బయోవార్ కాబట్టి ఏ డాక్టర్లు కూడా పూర్తిగా దాని మీద అవగాహన లేదని నా అభిప్రాయం. దానికి తోడు వ్యాక్సినేషన్ కనుక్కున్నారు. వ్యాక్సినేషన్లో కూడా చాలా లోపాలు ఉన్నాయి, చాలా సైడ్ ఎఫెక్ట్లు ఉన్నాయి. ఒకటి రెండు వేసుకున్న వరకు ఓకే, మళ్ళీ బూస్టర్ డోస్కి ఎవరైతే వెళ్ళారో వాళ్ళందరూ కూడా మళ్ళీ సఫర్ అవుతున్నారు. వాళ్ళకందరికీ బ్యాక్ పెయిన్ అంటే వెన్నుముక తుంటి ఎముక దగ్గర సమస్యలు రావడం, అది కూడా ముప్పై నుంచి ముప్పై ఐదు ఏళ్ళ వరకు సమస్య రావడం, చాలామంది స్కిన్ ఎలర్జీలు రావడం, ఇట్లాంటివి కూడా జరుగుతున్నాయి. కొంతమందికి స్ట్రోక్ వస్తుందంట బూస్టర్ డోస్ వేసుకున్న వాళ్ళకి.
సో రకరకాలుగా ఉంది. అంటే దాని మీద పూర్తిగా ఎవరికి అవగాహన ఏర్పడట్లేదు. ఒక దాని మీద స్టడీ చేసి అవగాహన పెంచుకుందాం అనేసరికి ఇంకో వేరియంట్ వస్తుంది. ఆ వేరియంట్ ఎలా పనిచేస్తుందని చెప్పలేం, ఆ వేరియంట్ సిమ్టమ్స్ ఏంటని చెప్పలేం. మొదట్లో సిమ్టమ్స్ ఏముండేవి? జలుబు, దగ్గు, విపరీతమైన జ్వరము, బాడీ పెయిన్స్, దాంతోపాటు ఏమయ్యేదంటే ముక్కు వాసన తెలిసేది కాదు, తర్వాత నోటికి రుచి కూడా తెలిసేది కాదు, ఏమి తినాలనిపించేది కాదు. ఫస్ట్ వేరియంట్ అది. తర్వాత తర్వాత మారిపోయే వేరియంట్. ఇప్పుడు ఇప్పుడు లేటెస్ట్గా ఏమంటున్నారు, వేరియంట్ అదే, బట్ ఏంటంటే జ్వరము దగ్గు ఉండదు, జలుబు ఉంటుంది, న్యూమోనియా కానీ లేదా ఫ్లమ్ము చేరిపోవడం అలాంటి సిమ్టమ్స్ ఉండొచ్చు అన్నట్టుగా చెప్తున్నారు. సో అదే దాని పందా మార్చుకుంటుంది, దాని లక్షణాలు మార్చుకుంటుంది. బట్ మీ మధ్యకాలం మీరు అబ్జర్వ్ చేస్తే మొన్న సమ్మర్లో కూడా చాలామందికి వైరల్ ఫీవర్స్ వచ్చాయి. ఆ వైరల్ ఫీవర్ సిమ్టమ్స్ ఏంటి? సేమ్ ఇదే, హై ఫీవర్ వచ్చేయడం, ఆక భోంచేయాలనిపించకపోవడం, తర్వాత బాడీ పెయిన్స్ ఉండడం, ఇవన్నీ జరిగాయి. బట్ సిమ్టమ్స్ ఏంటంటే రుచి రుచి తెలిసేది, వాసన తెలిసేది, మిగతా సిమ్టమ్స్ అన్నీ కరోనా సిమ్టమ్సే. సో అలాగే ఒక్కొక్క వేరియంట్కి ఒక్కొక్కలాగా అది బిహేవ్ చేస్తున్నప్పుడు ఆ వైరస్ వీళ్ళని ఎంతకని నిష్ణాతులుగా తయారవుతారు, ఎంతకని దాన్ని స్టడీ చేస్తారు చెప్పండి.
అంటే ఇప్పటికే చాలామంది బూస్టర్ డోసులు తీసుకున్నారు, ఫస్ట్ డోస్ తీసుకున్నారు, సెకండ్ డోస్ తీసుకున్నారు. ఈ అంటే వ్యాక్సినేషన్ తీసుకున్నప్పటికీ కూడా ఇప్పుడు వస్తున్నటువంటి కొత్త వేరియంట్ ప్రభావం మన మీద బలంగా ఉందా అంటే ఏం చెప్తారు?
అది అదే అంటున్నాను, దాని మీద కూడా వాళ్ళు అవగాహన పెంచుకోలేకపోతున్నారు. ఇప్పుడు ఆ బూస్టర్ డోసెస్ ఏదైతే కనుక్కున్నారు వ్యాక్సినేషన్, అందులో కోవాక్సిన్ అని కోవిషీల్డ్ అని, కోవిషీల్డ్ వేసుకున్న వాళ్ళు కోవాక్సిన్ వేసుకోకూడదు, కోవాక్సిన్ వేసుకున్న వాళ్ళు కోవిషీల్డ్ వేసుకోకూడదు అని రూల్ పెట్టారు. ఆ తర్వాత కొద్ది ఆరు నెలల తర్వాత ఏం చెప్పారు, రెండు వేసుకోవాలి ఒకే సంవత్సరంలో అని చెప్పారు. అది వేసుకున్న తర్వాత మూడో డోస్కి వచ్చేసరికి యాంటీ డోస్ పడాలి, కోవాక్సిన్ వాళ్ళకి కోవిషీల్డ్, కోవిషీల్డ్ వాళ్ళకి కోవాక్సిన్ అని చెప్పారు. ఇప్పుడు మళ్ళీ ఏం చెప్తున్నారు, లేదు లేదు అలా వేసుకుంటే సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి, అలా వేసుకోకూడదు, ఏది ఫాలో అవుతుందో అదే ఫాలో అవ్వాలి అని. అంటే వాళ్ళకి ఓవర్ ఏ పీరియడ్ టైం కావాలి. ఇప్పుడు జనరల్గా అంటే నాకు తెలిసిన వరకు, నేను చదువుతున్న దాని వరకు తెలిసింది ఏంటంటే ఎలుకలు అలాంటి వాటి మీద, లేదంటే కుందేళ్ళు వాటి మీద ఎక్కువగా ప్రయోగిస్తుంటారు ఇలాంటివి. ఎందుకంటే ఏదైనా రియాక్ట్ అయ్యేది కూడా త్వరగా రియాక్ట్ అయ్యి చూపిస్తుంది. మన శరీర తత్వానికి కొంచెం దగ్గర లక్షణాలు ఉండేవి ఈ రెండు జంతువులేనట. సో అందుకు వాటి మీద ప్రయోగి అనే దీని మీద కూడా చేస్తున్నారు. బట్ దానికి ఒక టైం పడుతుంది. ఆ టైం పట్టేసరికి ఈలోగా జరగాల్సిన నష్టం జరిగిపోతుంది. లేదా ఏం ఇప్పుడు మధ్యలో సెకండ్ వేవ్లో ఎక్కువ సఫర్ అయ్యాం, ఫస్ట్ వేవ్లో ఎవరైనా సఫర్ అయ్యారా? ఎక్కడో అక్కడ అక్కడ వినిపించే కానీ ఎవరికి ఇబ్బంది కలగలేదు. బట్ సెకండ్ వేవ్లో ఏం కాదులే అని లైట్ తీసుకున్నారు, లాక్డౌన్ ఎత్తేసారు, కంప్లీట్గా ఊడ్చుకెళ్ళిపోయింది. ఓకే, ఎంతమంది అంటే నాకు తెలిసి కుటుంబం నుంచి ఒకరు చనిపోయారండి. ప్రతి ఫ్యామిలీలో వాళ్ళ రిలేషన్లో ఎవరో ఒకరు చనిపోవడం జరిగింది. ఈవెన్ మా ఫ్యామిలీలో కూడా మా సొంత బాబాయ్ చనిపోయారు because of corona. Second వేవ్లో అది కూడా, ఫస్ట్ వేవ్ జరగలేదు. తర్వాత third wave, fourth wave, fifth wave ఏ వచ్చినా కూడా ఏం జరగలేదు. ఇప్పుడు మళ్ళీ ఇది సిక్స్త్ వేవ్, సెవెంత్ వేవ్ అంటున్నారు. దీనికి మళ్ళీ లాక్డౌన్ పెడతారా పెట్టరా? పెడితే ఎంతవరకు నష్టం? అప్పుడు పెట్టిన దానికి ఇప్పటికీ ఇంకా భర్తీ చేయలేకపోతున్నారు. ఒక్కసారిగా forty percentage of economic ray crisis పెరిగిపోయింది, రేట్లు పెరిగిపోయాయి. అప్పుడు వంద రూపాయలు ఉన్న మార్కెట్ ఇప్పుడు నూట నలభై రూపాయలు అయిపోయింది, ఒక్కసారి అంత పెరిగిపోయింది. రెవెన్యూ జనరేషన్ తగ్గిపోయింది. ఎంత ఇదైనప్పుడు మళ్ళీ లాక్డౌన్ పెట్టాలా వద్దా? పెడితే ఎంతవరకు నష్టం, ఎంతవరకు సర్వే అవుతాయి? ఈ వచ్చిన లాభాలు ట్యాక్సుల మీదే మళ్ళీ ప్రభుత్వాలు నడిపించాలి, మళ్ళీ ప్రజలను చూసుకోవాలి, ఆదుకోవాలి, వాళ్ళకి వ్యాక్సినేషన్ ఇవ్వాలి, అవసరం అనుకుంటే రేషన్ ఇవ్వాలి. ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తాయి? అందుకు జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. ఎవరు మట్టుకు వాళ్ళు సెల్ఫ్ సర్వైవల్, ఎవరు మట్టుకు వాళ్ళు సెల్ఫ్ ఐసోలేషన్ లాగా భద్రంగా ఉండండి, మాస్కులు వాడండి అని చెప్తున్నారు తప్ప లాక్డౌన్ పెట్టే దిశగా కూడా అడుగులు వెయ్యట్లేదు, వెయ్య
అంటే ఇప్పటికే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్తో పాటుగా కేంద్ర ప్రభుత్వం కూడా అన్ని రాష్ట్రాలకు మార్గ నిర్దేశకాలు అయితే జారీ చేస్తూ ఉంది. ఆర్టీపీసీఆర్కి సంబంధించినటువంటి కిట్లన్నీ కూడా రెడీ చేసుకోండి అంటూ కూడా కేంద్రం ఇప్పుడు రాష్ట్రాలకి ఒక మెసేజ్ ఇచ్చిన నేపథ్యంలో, యా సంకేతాలు ఇచ్చిన నేపథ్యంలో ఏంటి నిజంగా మళ్ళీ భారతదేశం లాక్డౌన్ దిశగా అడుగు వేయబోతుందా, అడుగు వేసే అవకాశం ఉందా భవిష్యత్తులో కూడా అంటే ఏం చెప్తారు?
అదే అంటున్నానండి. ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ అయింది, అది ఇంకా స్టార్టింగ్ స్టేజ్లో ఉంది. రోజుకు నూట నలభై కేసులు అవుతున్నాయి. అంటే రెండు వేలు పైచీలు కూడా ఇప్పటికే ఆల్రెడీ దాని బారిన పడ్డారు. దాంట్లో మరణ శాతం అంతా ఎందుకు చనిపోతున్నారు, చనిపోయిన వాళ్ళు కూడా సైడ్ ఎఫెక్ట్లు ఎంతవరకు ఉన్నాయి
అంటే ఈ చనిపోయిన ఎగ్జాక్ట్లీ ఈ చనిపోయిన ఏడుగురు కూడా వ్యాక్సినేషన్ తీసుకున్న వాళ్ళే.
తీసుకున్న వాళ్ళే. బట్
వ్యాక్సినేషన్ తీసుకున్నా కానీ కరోనా బారిన పడి చనిపోవడానికి కారణం ఏంటి అంటే
అంటే అదే అదే అంటున్నాను, మళ్ళీ వాళ్ళ పర్సనల్గా వాళ్ళకి ఏమైనా డి డిఫెక్ట్స్ ఉన్నాయా, డిసీజ్ ఉన్నాయా, లేదా జీవి జీవితకాలం కొన్ని రోగాలు ఉంటాయి, అటువంటి ఏమైనా బారిన పడ్డారా, లేదంటే చాలా బలహీనంగా ఉండే కొన్ని శరీరతత్వాలు ఉంటాయి. ఇప్పుడు వ్యాక్సినేషన్ కానీ ఏది కూడా seventy to eighty percent succeed ఉంటుందండి. అన్నీ అందరికీ సూట్ అవుతాయని లేదు, శరీరతత్వం బట్టి కూడా ఉంటుంది, ఆరోగ్య పరిస్థితి, వాడి ఆహారపు అలవాట్లు బట్టి కూడా ఉంటుంది వ్యాక్సినేషన్ పనిచేయడం అనేది. ఇవాళ రేపు ఈ కాంక్రీట్ జంగిల్లో మనకు మనకి శరీరానికి ఎండే తగట్లేదు. సూర్యరశ్మి ఎంత ఇంపార్టెంట్, సూర్యరశ్మి ఎక్కడ తగులుతుంది, దానివల్ల ఎక్కువ డిఫెక్ట్స్ కూడా వస్తున్నాయి. అందుకే కదా యాడ్స్లో కూడా మీకు ఈవెన్ ఆయిల్ ప్యాకెట్లు కూడా డి విటమిన్ యాడ్ వచ్చి ఆయిల్ ప్యాకెట్లను అమ్మేస్తున్నారు. బట్ ఆయిల్ ప్యాకెట్లో ఏం డి విటమిన్ యాడ్ చేస్తారండి? ఏదో వాళ్ళు పబ్లిసిటీ కోసం అలా వాడుతున్నారు. అంటే డి విటమిన్ డెఫిషియేట్ వల్ల, ఆహారపు అలవాట్ల వల్ల, పెరిగే వాతావరణం వల్ల, వాళ్ళు ఉండే సా దాన్ని ఏమంటారు నైసర్గిక స్వరూపం ఏదైతే ఉందో అక్కడ ఉండే పరిసరాలు బట్టి కూడా వాళ్ళ అలవాట్లు బట్టి ఒక కొంతమంది ఇప్పుడు ఢిల్లీ లాంటి ఏరియాలు ఉన్నాయి, కంప్లీట్గా పొల్యూషన్, ఆక్సిజన్ అనేది చాలా తక్కువ శాతం ఉంది. అలాంటి దగ్గరకు ఒక్కసారి బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ వస్తే వాళ్ళు సర్వైవ్ అవ్వడం కష్టం, ఇమీడియట్గా ఆక్సిజన్ వాడుకోవాల్సిందే. అదే పక్క పక్కగా ప్రకృతి ప్రదేశాలు, పచ్చని ప్రదేశాలు అనుకోండి, అప్పుడు వాళ్ళు కొంత సర్వైవ్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది, వాళ్ళకి స్వచ్ఛమైన గాలి ఉంటుంది, వాళ్ళకి రోగాలు కూడా తక్కువ వస్తాయి, ఇమ్యూనిటీ పవర్ ఎక్కువ ఉంటుంది. అది depends upon places, person, cases, వాళ్ళు తినే ఆహారపు అలవాట్లు బట్టి కూడా ఉంటుంది. వ్యాక్సినేషన్ వేసుకున్నా కూడా వాళ్ళకి పర్సనల్గా ఏమున్నాయని తెలియదు, అది నిర్ధారించాలి డాక్టర్లు. అది కూడా అనలైజ్ చేసి మీరు భయపడద్దు, మీరు మీరు జాగ్రత్తగా ఉండండి, మాస్కులు వాడండి అని చెప్పే ప్రయత్నం చేయాలి. చేస్తే ఈ భయాందోళన కొద్దిగా తగ్గుతాయి.
మీరు నమ్మరు, సెకండ్ వేవ్లో అయితే భయాందోళన వల్ల ఎక్కువ మంది చనిపోయారు, అవునా కదా?
అవును.
సో మ్యాక్సిమం లాక్డౌన్ ఉండదని అనుకుంటున్నాను. మరీ తీవ్రంగా ఉంటే ఒక నెల రోజుల తర్వాత మేబీ మనం చూస్తాం. ఇప్పుడైతే పెట్టారు, ఎందుకంటే న్యూ ఇయర్ ఇష్యూ ఉంది, న్యూ ఇయర్కి ఇప్పుడు అందరూ ఈవెంట్స్ అది ఇది హడావిడి ఉంటుంది. సో ఇలాంటివి అందరూ గుమికూడేటప్పుడు కొద్దిగా జాగ్రత్త వహిస్తే మంచిది. అది అంతగా ప్రభుత్వాలు అంతవరకు చెప్తాయి, చెరువు గుర్రం గుర్రాన్ని చెరువు వరకే తీసుకెళ్తారు కానీ నీళ్ళు తాగించలేరు.